శ్రీ శివశక్తి జ్యోతిష్యాలయం గురూజీ సంజీవరాజు గారు మీకు ఎటువంటి సమస్య ఉన్నా కొన్ని రోజుల్లో పరిష్కారం చూపిస్తారు. స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. భార్యాభర్తల మధ్య గొడవలు, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, ధనం నిలకడగా లేకపోవడం, విదేశీ ప్రయాణం, మీకు ఎటువంటి సమస్యలున్నా సరే కొన్ని రోజుల్లోనే ఆయన పరిష్కరిస్తారు. తప్పకుండా ఆయన సంప్రదించి సమస్యను పరిష్కరించుకోండి. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, సమయం లేదు బిడ్డ, ఇప్పటికైనా తొందరపడకపోతే దీనివల్ల నీ ఇల్లు సర్వనాశనం అయిపోతుంది. ఇప్పుడు నేను చెప్పేది విని తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఎవరైతే తీవ్రమైన దరిద్రంలో తీరని కష్టాల్లో ఉన్నారో అలాంటి నా బిడ్డలందరికీ కూడా ఈరోజు ఒక చక్కని పరిష్కారం ఇవ్వబోతున్నానమ్మా. తప్పకుండా కష్టాల్లో ఉన్న నా బిడ్డలందరూ కూడా ఈ పని తప్పక చేసి తీరవలసిందే. అలా చేస్తే మీ జీవితంలో ఉన్న, మీ ఇంట్లో ఉన్న దరిద్రం మొత్తం కూడా మిమ్మల్ని వదిలి పారిపోతుంది. కష్టాలన్నీ కూడా క్షణంలో కరిగిపోతాయి తల్లి. రేపటిలోపు మీ జీవితమే మారిపోతుంది. కోరి కోరి నా బిడ్డల కోసమే ఈ పరిష్కారాన్ని నేను తీసుకువచ్చాను బిడ్డ. నా బిడ్డ జీవితాల్లోనూ కళ్ళల్లోనూ సంతోషం చూడాలని తాపత్రయంతోనే ఈ పరిష్కారాన్ని పట్టుకుని వచ్చానని మన బాబాగారు చెప్తున్నారండి. మన దరిద్రాన్ని, మన కష్టాలన్నింటినీ కూడా దూరం చేయడానికి, వాటి నుంచి బయటపడడానికి బాబాగారు ఏదో ఒక మంచి మార్గం అయితే మనకి చూపించబోతున్నారు. అదేంటో బాబాగారి మాటల్లోనే విని తెలుసుకుందాము. బిడ్డ, ఈరోజు ఎవరైతే కష్టంలో దరిద్రంలో కట్టుమిట్టాడుతున్నారో అలాంటి నా బిడ్డల కోసం నేను ప్రత్యేకంగా చెప్తున్నాను. ప్రత్యేకమైన పరిష్కారం తల్లి. పెడచెవును పెట్టకుండా జాగ్రత్తగా విని మీ కష్టాలన్నింటినీ కూడా దూరం చేసుకో. ఈరోజు ఒక చక్కటి మంత్రంతో పాటు ఒక చిన్న పరిష్కారాన్ని కూడా ఇవ్వబోతున్నాను బిడ్డ. నీ దరిద్రం తీరడానికి ఇదొక మంచి మార్గం, అద్భుతాలకే మహాద్భుతం తల్లి. ఇది తెల్లవారిలోపు నీ జీవితమే మారిపోతుంది. అలాంటి పరిష్కారాన్ని ఈరోజు మీ చేతిలో పెడుతున్నాను బిడ్డ అని మన బాబాగారు అంటున్నారండి. నీ వెంటపడి ప్రతి కార్యంలో కూడా, అంటే ప్రతి కార్యక్రమంలో కూడా ఆటంకాలు కలిగే పరిస్థితుల్లో, దిక్కుతోచిన పరిస్థితుల్లో వచ్చినప్పుడు ఈ పని చేస్తే మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి బిడ్డ.
ఆ పని ఏంటి అంటే, ఆ పని ఎప్పుడు చెయ్యాలి బాబా, ఎలా చెయ్యాలి బాబా, ఏం చేస్తే అందులో నుంచి బయటపడతామని అడుగుతున్నావు కదా తల్లి. చెప్తున్నాను, జాగ్రత్తగా విను. హైందవ సాంప్రదాయంలో అగ్ని ప్రజ్వలన అనేది చాలా ముఖ్యమైనది బిడ్డ. సాయి సాంప్రదాయ ప్రకారం తునిలో కనుక ఏదైనా వేసినట్లయితే నవధాన్యాలు ఇంకా కొన్ని వస్తువులు, ఎలాంటి వస్తువులైనా సరే దునిలో వేసినప్పుడు కర్మలనేవి తగ్గిపోతాయి. నీ కర్మలన్నింటినీ కూడా అగ్నిలో ప్రజ్వాలనం అయిపోతాయి బిడ్డ. అలాగే దీపారాధన చేసేటప్పుడు కూడా కర్మ తీవ్రతలు తగ్గడం అనేది జరుగుతుంది తల్లి. ఇప్పుడు నేను చెప్పబోయేది చాలా చక్కగా విని ఆచరించి బిడ్డ. నీ దరిద్రం మొత్తం కూడా పారిపోతుంది. నీ కష్టాలన్నీ కూడా కనుమరుగైపోతాయి. భయంకరమైన పరిస్థితుల నుంచి బయటపడతావు. అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తుంది బిడ్డ ఈ దీపారాధన. చెప్పబోయే పరిష్కారం, మీరు ఎలాంటి కష్టాల్లో ఉన్నా నా బిడ్డల కోసమే ఈ పరిష్కారం తెచ్చానమ్మా. అదేంటో బిడ్డ, ఈ ఇనుప ప్రమిదను తీసుకో. అందులో నువ్వుల నూనె పొయ్యాలి. అందులో నుంచి ఒక ఒత్తును తయారు చేయి తల్లి. అది ఎలా అంటే, ఒక నల్లటి వస్త్రం అంటే బ్లాక్ కలర్ క్లాత్ను తీసుకొని అందులో కాసిన్ని నల్ల నువ్వులు వేసి ఆ వస్త్రాన్ని ఒక మూటలాగా కట్టు. అప్పుడు ఆ మూట ఒక పువ్వొత్తిలాగా తయారవుతుంది బిడ్డ. ఆ ఒత్తిని ఇనుప ప్రమిదలో పెట్టి వెలిగించాలి. అది కూడా ఇంట్లోనూ పూజా గదిలోనూ అస్సలు కూడా వెలిగించకూడదమ్మా. బయట తులసి కోట దగ్గర లేదా ఇంటి ఆవరణంలోనూ ఎక్కడో ఒక చోట వెలిగించాలి తల్లి. ఇలా చేయడం చాలా శ్రేయస్కరం. తులసి కోట దగ్గర కానీ ఇంటి బయట కానీ ఎక్కడైనా సరే ఈ దీపారాధన చేయాలి తల్లి. అలా చేసి చక్కగా సంకల్పం చెప్పుకో బిడ్డా. నాకున్న దరిద్రం మొత్తం కూడా పోవాలి, నాకున్నటువంటి అంటే ఎటువంటి ఆటంకాలు కలగకూడదు, ప్రతి పనిలో కూడా విజయం అవ్వాలనే సంకల్పం చెప్పుకుంటూ ఇక్కడ ఒక మంత్రం అంటే ఒక నామస్మరణం చేస్తూ ఈ విధంగా చేయాలి. ఆ మంత్రం ఏమిటనేది నేను చివర్లో చెప్తాను బిడ్డ. అంతవరకు కాస్త ఓపిగ్గా శ్రద్ధగా విను. అలా దీపం వెలిగించాక ఆ దీపం ముందు 9 గుంజీలు తీయాలి. బాబా, నా ఆరోగ్యం గుంజీలు తీయడానికి సహకరించట్లేదు అంటావా? అలాంటప్పుడు ఆ దీపం చుట్టూ కూడా 9 ప్రదక్షిణలు చేస్తే సరిపోతుంది తల్లి. ఆ తర్వాత ఆ దీపం ముందు ఒక తమలపాకు ఉంచి అందులో కొద్దిగా పంచదార వెయ్యు. ఆ పంచదారని దీపానికి నివేదించు, అంటే నైవేద్యంగా పెట్టు. అలా నైవేద్యంగా పెట్టిన నివేదించిన పంచదారని ఎట్టి పరిస్థితుల్లో కూడా నువ్వు కానీ నీ కుటుంబ సభ్యులు కానీ అస్సలు కూడా ముట్టుకోకూడదు, తినకూడదు కూడా. దాన్ని అలా వదిలేసే బిడ్డ. దీపం ముందే లేదంటే ఎక్కడైనా సరే చీమలు కనబడితే ఆ చీమలకి వెయ్యు. పంచదార చీమలు తినేటట్టుగా ఉండాలి. ఇదొక్కటి మాత్రం చూసుకోవాలి తల్లి. ఇలా 90 రోజులు చేయాలి. అంటే ఈ పరిహారం చేసేటప్పుడు ఈ మంత్రం చెప్పుకుంటూ చేయాలని చెప్పాను కదా తల్లి. అదేమిటంటే ఆ మంత్రం ఏంటో ఇప్పుడు చెప్తున్నాను బిడ్డ, చక్కగా రాసుకో. ఓం టం టం డం డం శ్రీ సాయి ధూమవతి నమః.
మరొకసారి చెప్తున్నాను చూడండి. ఓం టం టం డం డం శ్రీ సాయి ధూమవతి నమః. ఓం టం టం ఢం ఢం శ్రీ సాయి ధూమవతి నమః. ఓం టం టం ఢం ఢం శ్రీ సాయి ధూమవతి నమః అనే ఈ మంత్రాన్ని ఈ నామస్మరణం చేసుకుంటూ ఈ క్రియ మొత్తం కూడా చేసుకోవాలి బిడ్డ. ఇలా నువ్వు ఎప్పుడైతే ఆ దీపం వెలిగించడం దగ్గర నువ్వు ఈ నామస్మరణం మొదలుపెట్టి ఆ దీపం ముందు గుంజీలు తీయడమో లేదంటే ప్రదక్షిణలు చేయడమో, ఆ దీపం ముందు పంచదార నివేదించడం, అంతవరకు కూడా నీ సంకల్పం చెప్పుకున్న తర్వాత ఈ నామస్మరణం చేస్తూ ఈ క్రియ మొత్తం కూడా చేయాలి బిడ్డ. ఇలా చేయడం వల్ల 90 రోజులు ఈ విధంగా చేసినట్లయితే అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి తల్లి. అద్భుతాలకి అద్భుతమైనటువంటి ఫలితాలు నీ కళ్ళకు వచ్చి తీరుతాయి బిడ్డ. నీకు మంచి ఫలితాలు రావడం మొదలు పెడుతుంది. ఇక నీ దరిద్రం మొత్తం కూడా తొలగిపోతుంది. వెనక్కి వెళ్ళిన అవకాశాలు మొత్తం కూడా నిన్ను వెతుక్కుంటూ మీ దగ్గరికి వస్తాయి బిడ్డ. మధ్యలో ఏదైనా సరే సమస్య వస్తే అప్పుడు కొద్ది రోజులు ఆపి మళ్ళీ ఈ పరిష్కారం అనేది మళ్ళీ మొదలుపెట్టు తల్లి అని మన బాబాగారు చెప్తున్నారండి. నిజంగా మీకు కూడా ఎవరికైనా సరే ఎలాంటి ప్రాబ్లమ్స్లో అయినా సరే ఉంటే బాబాగారు చెప్పిన ఈ పరిష్కారము, ఈ నామస్మరణం, ఈ దీపారాధన, ఈ క్రియ మొత్తం కూడా చేసుకుని మిమ్మల్ని మీ జీవితంలో వెంటాడుతున్న దరిద్రం కానీ, కష్టాలు కానీ, కన్నీళ్ళు కానీ ప్రతి ఒక్కటి కూడా దూరం చేసుకుని మీ జీవితంలో సంతోషాలు నింపుకోవాలని, నింపేలా చేయమని ఆ సాయిబాబాని మరొక్కసారి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.